హలో మూవీ లవర్స్, రీసెంట్గా పీవీఆర్ వాళ్ళు PVR INOX PASSPORT అని చెప్పేసి లాంచ్ చేశారు. ఇందులో టూ పాసెస్ అయితే ఉంటాయి, ఒకటి మంత్లీ పాస్, ఇంకోటి క్వార్టర్లీ పాస్. ఈ మంత్లీ పాస్ యూజ్ చేసుకొని మనం త్రీ ఫిఫ్టీ రూపీస్తో ఫోర్ మూవీస్ చూడొచ్చు. అండ్ క్వార్టర్లీ పాస్ యూజ్ చేసుకొని థౌజండ్ ఫార్టీ సెవెన్ రూపీస్తో మనం ట్వెల్వ్ మూవీస్ అయితే చూడొచ్చు. ఈ పాస్పోర్ట్ వల్ల బెనిఫిట్స్ ఏంటి అండ్ ఈ పాస్పోర్ట్ తీసుకోవాలా వద్దా అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. ఈ movie pass only online booking మాత్రమే అలౌడ్, ఆఫ్లైన్లో టికెట్ బుక్ చేసుకోలేము. And per day only one ticket booking మాత్రమే అలౌడ్. ఈ పాస్తో మనం first day first show movie చూడలేము, ఎందుకంటే అన్ని మూవీస్ ఫ్రైడేనే రిలీజ్ అవుతాయి కాబట్టి సో ఆ రోజు బుకింగ్ ఉండదు. బట్ కొన్ని మూవీస్ థర్స్డే రిలీజ్ అవుతాయి, సో ఆ మూవీస్కి బుక్ చేసుకోవచ్చు. ఇంకొక ఇంపార్టెంట్ విషయం, ఫెస్టివల్ డేస్లో అండ్ గవర్నమెంట్ హాలిడేస్లో ఈ పాస్ పనిచేయదు. ఇక్కడ ఇంకొక డ్రాబ్యాక్ ఉంది, మనం ఈ పాస్తో ఓన్లీ నార్మల్ స్క్రీన్లో మాత్రమే టికెట్ బుక్ చేసుకోగలం. Suppose IMAX or four D X movie చూడాలనుకుంటే extra one fifty rupees pay చేయాలి. సపోజ్ మనం క్వార్టర్లీ పాస్ తీసుకుంటే మనకు వీళ్ళు సెవెన్ ఫుడ్ వోచర్స్ ఇస్తారు, ఈచ్ ఫిఫ్టీ రూపీస్. దీన్ని మనం ఫుడ్ పర్చేజ్లో యూజ్ చేసుకోవచ్చు. ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్, ఇనిషియల్గా వీళ్ళు either monthly pass or quarterly pass తీసుకోవచ్చు అని చెప్పారు. కానీ మంత్లీ పాస్ కూడా ఇది త్రీ మంత్స్ పాస్, ఎందుకంటే ఒకసారి నువ్వు మంత్లీ పాస్ తీసుకుంటే ఆటో డెబిట్ ఆప్షన్ మనం ఎనేబుల్ చేయాలి. సో ఈచ్ మంత్ అనేది మనకు అమౌంట్ కట్ అవుతుంది బ్యాంకు నుంచి. సపోజ్ మనం మంత్లీ పాస్ తీసుకున్న తర్వాత సెకండ్ మంత్ ఆటో డెబిట్ అప్పుడు మన బ్యాంక్ అకౌంట్లో సఫిషియెంట్ బ్యాలెన్స్ లేకపోతే ఈ మూవీ పాస్ అనేది క్యాన్సిల్ అవుతుంది. మనం ఈ పాస్ తీసుకొని టికెట్ బుక్ చేసుకున్న తర్వాత ఓన్లీ టికెట్ కాస్ట్ మాత్రమే ఫ్రీ, దీనిపైన ఎక్స్ట్రా ఛార్జెస్ అండ్ జిఎస్టీ కూడా మనమే పే చేయాలి. ఈ పాస్ ఒకసారి మన పేరు మీద తీసుకున్న తర్వాత వేరే వాళ్ళ నేమ్ మీద ట్రాన్స్ఫర్ చేయడానికి ఉండదు, బట్ వాళ్ళకి మనం టికెట్స్ బుక్ చేయొచ్చు. అండ్ లాస్ట్ కండిషన్, ఈ పాస్తో మనం టికెట్ బుక్ చేసుకున్న తర్వాత క్యాన్సిల్ చేసుకోవడానికి ఉండదు. సో చూశారుగా పీవీఆర్ పాస్పోర్ట్ యొక్క టర్మ్స్ అండ్ కండిషన్స్. సో ఇవన్నీ మీకు సూట్ అవుతాయి అనుకుంటే మీరు ఈ మూవీ పాస్ తీసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని న్యూస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు మూవీరా.